భూమిపై పచ్చదనం వెల్లివిరిస్తేనే మానవాళి మనుగడ సాగిస్తుందనే వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి కార్యక్రమం ఉద్యమంలా సాగుతోంది. వాడవాడలా ప్రజలు ఈ కార్యక్రమంలో భాగస్వాములవుతున్నారు. ప్రజాప్రతినిధులు తమ వంతు బాధ్యతగా మొక్కలు పంపిణీ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
హరిత ఉద్యమంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి జోరుగా సాగుతోంది. అనంతపురం జిల్లా రాప్తాడులో మంత్రి పరిటాల సునీత, కలెక్టర్ కోన శశిధర్ మొక్కలు నాటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మైనార్టీ కాలనీలో మొక్కల సంరక్షణపై స్థానికులకు అవగాహన కల్పించారు. ప్రకృతి పరిరక్షణ కోసం ETV ఈనాడు చేస్తున్న కృషిని అభినందించారు. భారీగా మొక్కలు నాటి జిల్లాను హరిత అనంతపురంగా మార్చేందుకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
వనభారతి జనహారతి మా నియోజకవర్గ రాప్తాడు నియోజకవర్గంలో మేమందరం కూడా ఈరోజు మొక్కలు కూడా నాటే ఈనాడు వాళ్ళ ఆధ్వర్యంలో మొక్కలు కూడా నాటుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఆయన రామోజీరావు గారు కూడా చాలా మంచి ఆలోచన కలిగిన వ్యక్తి కాబట్టి ఇంకుడు గుంతల విషయం అయితేమి, ఈరోజు చెట్ల పెంపకడం ఈ విషయం అయితే కూడా చాలా ఆయన తీసుకున్న దానికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. నియోజకవర్గం అనేది కాకుండా అనంతపురం జిల్లాలో కోటికి పైగా మేము మొక్కలన్నీ కూడా నాటుతామని కూడా మేము కూడా చెప్తున్నాం.
కృష్ణా జిల్లాలో వనభారతి జనహారతి ఉద్యమంలా సాగుతోంది. విజయవాడ పటమట ఎన్టీఆర్ కూడలిలో వనభారతి జనహారతి స్ఫూర్తితో మంత్రి దేవినేని ఉమా, బోండా ఉమా, మేయర్ కోనేరు శ్రీధర్ మొక్కలు పంచారు. సమాజహితం కోసం ETV ఈనాడు చేస్తున్న కృషిని అభినందించారు. మొక్కలు నాటే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ముఖ్యమంత్రి గారి మహాసంకల్పం, ప్రతి మనిషి అది మొక్కలు నాటాలి. ఐదు కోట్ల మంది తెలుగు ప్రజలు యాభై కోట్లు మొక్కలు నాటాలని ముఖ్యమంత్రి గారు ఏదైతే మహాసంకల్పం చేశారో, అదేవిధంగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం దగ్గర మొక్కలు నాటమే కాకుండా వనభారతి జనహారతి కింద ఇవాళ ఏదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలి.
తిరువూరులోని తొమ్మిది, పదిహేడు వార్డుల్లో ETV Andhra Pradesh జామియా మసీదు కమిటీ ఆధ్వర్యంలో వనభారతి జనహారతి ఘనంగా జరిగింది. స్థానిక ప్రజాప్రతినిధులు భారీగా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఈద్గాలో ఐదు వేల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామని నేతలు తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం పూలపల్లి వనభారతి జనహారతిలో కలెక్టర్ కాటమనేని భాస్కర్, శాసనసభ్యులు నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. స్థానిక ఆలయం సమీపంలో మొక్కలు నాటారు. భీమడోలు ఉన్నత పాఠశాల రోడ్డులో స్థానిక ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు వనభారతి జనహారతిలో పాల్గొన్నారు.
నాయుడు కెమెరా వచ్చేస్తుంది.
కడప నగరపాలక సంస్థ పాఠశాలలో డీఈఓ ప్రతాప్ రెడ్డి మొక్కలు నాటారు. ఒక్కో ఉపాధ్యాయుడు పది మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. జిల్లాలోని మూడు వేల ఐదు వందల పాఠశాలల్లో మొక్కలు నాటేందుకు ప్రణాళికలు రచించినట్లు తెలిపారు. రాయచోటి లక్ష్మీపురం కాలనీలో వృక్షరక్షణ కమిటీ సభ్యులు ఐదు వందల మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తున్న ETV కృషిని అభినందించారు. గుంటూరు జిల్లా బాపట్ల మండలం బర్తిపూడి చుండూరుపల్లిలో వెయ్యి మొక్కలు నాటారు. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం నాగులవరంలో ఎనిమిది వందల మొక్కలు నాటారు. అద్దంకి పంతొమ్మిదవ వార్డులో వనభారతి జనహారతిలో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. విశాఖ జిల్లా పాయకరావుపేట మండలం సీతారామపురంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటారు.